హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శిలో జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నాయకులు గరికపాటి వెంకట్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, దర్శి నిరుద్యోగుల ఉపాధి ఎండమావేనా అని దర్శి నియోజకవర్గ జనసేన నాయకులు గరికపాటి వెంకట విమర్శించారు. మైక్రోస్కిల్ అండ్ మీడియా ఎంట్రార్ పార్కులో ఒక సంస్థ కూడా రాలేదని ఆరోపించారు. నిరుద్యోగులకు ఎలాంటి ఉపాధి కలగలేదని వాపోయారు. రాష్ట్రంలో విడిపోయినప్పటి నుంచి దొనకొండ పేరు మారు మోగింది. పారిశ్రామిక కారిడార్ కోసం 2500 ఎకరాల భూములను ఏపీ ఐఐసికి అప్పటి ప్రభుత్వం అప్పగించిందని, అందులో 44 ఎకరాలతో ఎంఎస్ఎంఈ పార్కు ఏర్పాటుకు 2019లో శంకుస్థాపన సైతం చేసి నిధులు మంజూరు చేసింది.
ఏం అభివృద్ధి చేయాలనేది మాకు విషయంలో ట్రాన్స్పరెన్సీ గవర్నెన్స్, కళ్యాణ్ గారు చెప్పినట్టు ట్రాన్స్పరెన్సీ గవర్నెన్స్, మనం ఏదైతే ప్రజలకు చేయబోతా ఉన్నామో అది ఇప్పటి నుంచే చూపించి అది చేసి నిలబడి ప్రజలకు అండగా నిలబడాలనేది మన Thank you.
కానీ 3 ఏళ్లు గడిచినా ఒక్క పరిశ్రమ రాలేదు. పార్కు నిర్మాణమే జరగలేదని విమర్శించారు. దర్శి కురిచేడులో కొండలని మాయం చేశారని, Commission కోసం నాయకులు కక్కుర్తి పడ్డారని ఆరోపించారు. దర్శి పరిధిలోని ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్లో నిర్లక్ష్యంగా వదిలేశారని విమర్శించారు. వందల మంది నిష్ణాతులను తీర్చిదిద్దే స్కూలు శిలా ఫలకానికి మాత్రమే మిగిలిందని ఆవేదన వ్యక్తం చేశారు. కేరళలో మాత్రమే ఇలాంటి డ్రైవింగ్ స్కూల్స్ ఉండగా తర్వాత దర్శిలో వచ్చినా ఉపయోగం లేదని అన్నారు.
అదేవిధంగా జాబ్ నిరుద్యోగులకు సంబంధించి మెగా జాబ్ మేళా 5,000 ఉద్యోగాలు దర్శి నియోజకవర్గం సంబంధించి ఈ నెలలో పెట్టుకోబోతా ఉన్నాము. ఇది మా పదవుల గురించి ఒక ఎమ్మెల్యే అయితేనే చేస్తాము, మేము అధికారంలోకి వస్తే చేస్తాము అని కాకుండా ఇప్పటి నుంచే మన Garikapati Charitable Trust, Janasena party, Telugu Desam party ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా 5,000 ఉద్యోగాలు ఇది ముందే చేయబోతా ఉన్నాం. ఇదేంటంటే ఇది శాంపిల్ మాత్రమే. రాబోయే రోజుల్లో నిరుద్యోగులకు మేము ఎలా అండగా నిలబడతాం అనే దానికి ఇది ఒక నిదర్శనంగా భావించాలని కోరుకుంటున్నాను. తాగునీరుకు సంబంధించి డ్రింకింగ్ వాటర్ ప్లాంట్లకు సంబంధించి 100 వాటర్ ప్లాంట్లు మనం నియోజకవర్గంలో తేబోతా ఉన్నాం. దానికి సంబంధించి మనం మోడల్ వాటర్ ప్లాంట్ ఎలక్షన్ ముందే మన పార్టీ ఆధ్వర్యంలో Garikapati Charitable Trust and Janasena party, Telugu Desam party సోదరులు అందరి సహకారంతో ముందే చేయబోతా ఉన్నాం model drinking water plant. ఏదో వస్తాము, వచ్చిన తర్వాత 5 ఏళ్ళ తర్వాత మన ఎలక్షన్ అప్పుడు ఉండే పరిస్థితి కాదు. గత పాలకులు ఏం చేశారు అనేది ఇప్పుడు ప్రస్తుతం ఎంతో మంది ఇబ్బంది పడతా ఉన్నారు నిరుద్యోగులు ఇక్కడ. అదేవిధంగా ఊళ్ళల్లో డ్రింకింగ్ వాటర్ ఇప్పుడు మాకు రోజు ట్యాంకర్లు కావాలని ఎంతో మంది కాల్ చేసి దొనకొండ మండలం నుంచి అడుగుతా ఉన్నారు. మేము బోర్లు వేయించడానికి కూడా ఆల్రెడీ సిద్ధమవుతా ఉన్నాం. ప్రభుత్వంలో వచ్చిన తర్వాత గవర్నెన్స్ అనేది సపోర్ట్ ఉంటే మనం ఇంకా ఏం చేయొచ్చు, మొత్తం దర్శి నియోజకవర్గం సస్యశ్యామలం చేయడానికి, అదేవిధంగా నిరుద్యోగులందరికీ ఉపయోగపడటానికి, డ్రింకింగ్ వాటర్ అవ్వచ్చు, సాగునీరు, తాగునీరు అన్నిటి పట్ల మనం ఎలా చేస్తామని గవర్నెన్స్ వస్తే మొత్తం ఎలా చేస్తాం అనేది అది చూపిస్తాం అప్పుడు. దానికంటే ముందు ఇప్పుడు మోడల్ వాటర్ ప్లాంట్ అవ్వచ్చు, ఈ మెగా జాగింగ్ అవ్వచ్చు, అదేవిధంగా మెడికల్ క్యాంపులు ఇవన్నీ ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. సో మేము వస్తేనే చేస్తాం అనే పరిస్థితి కాకుండా నూతన ఉన్నది ఇప్పుడు కొత్తగా మనం ఇప్పుడు నుంచే చేసి చూపిస్తాం అనేది మన.